Hi everyone, welcome to Vijayawada auction sale. Vijayawada సిటీలో ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో మనకి మొత్తంగా 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఏరియా పరంగా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ ప్రైస్కే. సో మనకి ఏరియా అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా మనకి 6 కిలోమీటర్ దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇది నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. సో చూడొచ్చు, రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ బిల్డింగే అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి, అది మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్డు అనమాట. అలాగే ఈస్ట్ వైపు మనకి 33 అడుగుల రోడ్డు అనమాట అండి. రెండు సైడ్లు కూడా మనకి పెద్ద రోడ్స్ అనేవి ఇచ్చారనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇది కొలతల పరంగా స్క్వేర్ బిట్ అనమాట అండి. మొత్తంగా ఇది 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 బిల్డింగ్ అనమాట. సో చూడొచ్చండి మీరు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట అండి. అటువైపు నార్త్ ఫేసింగ్. సో రెండు వైపులా కూడా మనకి రోడ్స్ ఉన్నాయండి. అలానే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట పైన ఫస్ట్ ఫ్లోర్కి. దీంట్లో మనకి ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్స్ అనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో మీకు ప్రాపర్టీగా నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు మీకు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట అండి బ్యాంకాక్స్లో. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 79,11,472 రూపాయలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో వేలంపాట అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అది 80 అవ్వచ్చు, 82 అవ్వచ్చు, 85 అవ్వచ్చు అండి, కాంపిటీషన్ని బట్టి. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 95 లక్షల నుంచి కోటి రూపాయల వరకు వాల్యూ చేసిద్ది అనమాట అండి ప్రాపర్టీ. ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందనమాట. సో నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.